అష్ట కష్టాలలో మొదటిది రుణం. అంటే ఆర్థిక సమస్యలతో అతలాకుతలమైపోవడం, బతకటానికి కూడా డబ్బులు లేక అప్పులు చేస్తూ అవస్థలు పడుతూ ఉండడం. రెండవది యాచన, అంటే భిక్షాటన చేయడం, అంటే ఏ విధమైన ఆదరవు లేక జీవించడానికి అడుక్కోవాల్సి రావడం. మూడు వృద్ధత్వం, ముసలితనంలో శక్తి పూర్తిగా ఉడిగిపోయి వ్యక్తిగత పనులు కూడా చేసుకోలేకపోవడం, తిండి తిప్పలతో పాటు సొంత పనుల కోసము ఇతరులపైన ఆధారపడే పరిస్థితి రావడం. నాలుగు జార, జీవితంలో అన్నింటా దిగజారిపోవడం, ఎందుకు కొరగాకుండా పోయి అవమానాల పాలవడం. ఐదు చోర, దొంగగా ముద్రపడటం, సమాజంలో ఏమాత్రం నమ్మకం లేకుండా పోవడం. ఆరోది దరిద్రత, జీవితంలో అన్నింటా దారిద్ర్యం తాండవించటం. ఏడోది రోగం, దీర్ఘకాలిక రోగాలతో అవస్థలు పడుతూ ఉండడం, ఈ వ్యాధిపీడతో సుఖ సంతోషాలన్నవే లేకుండా పోవడం. ఎనిమిదోది భుక్తశేషచ్చ, ప్రాణాలు కాపాడుకోవడానికి ఇతరుల ఎంగిలి మెతుకులు తినాల్సి రావడము.